జై శ్రీరామ్ హిందూ బంధువులందరికీ, నేను మీ పెనుగొండ దుర్గా ప్రసాద్. ఈరోజు మనం ఈ వీడియో చేసే ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఏదైతే 5 సంవత్సరాల కింద నుంచి వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చిన కాడి నుంచి అనేక హిందూ దేవాలయపై దాడులు జరిగినాయి, హిందూ దేవీ దేవతల విగ్రహాలు ధ్వంసం చేశారు. అలాగే ఇప్పుడు వరకు ఎన్ని అవుతే దేవాలయాలపై దాడులు జరిగినాయో అన్నిటికి ఎఫ్ఐఆర్ కూడా కట్టలేదు. కానీ ఈ 5 సంవత్సరాలు అనేక దేవాలయాలు మన తిరుపతి కానీ అతి పురాతనమైన పుణ్యక్షేత్రాలకు సంబంధించిన ప్రతి దేవాలయాన్ని భ్రష్టు పట్టించారు. ఈ ఏదైతే వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ దానికి సంబంధించిన ఆ దేవాలయాల్లో అన్ని మతస్థుల్ని చేర్చి వారి యొక్క స్వార్థాల కోసం దేవాలయాల భూముల్ని కబ్జా చేశారు. అలాగే ప్రముఖ పుణ్యక్షేత్రమైన మన ఆదిదేవుడు ఉండే ఒక మంచి ప్రదేశమైన తిరుమల తిరుపతి దేవస్థానాన్ని కూడా చాలా దుర్మార్గమైన చర్యలు, అక్రమ కట్టడాలు, అన్నదానం కల్తీ, అలాగే ఏది చూసుకున్నా ఎక్కడ చూసినా తిరుపతి అంతా మొత్తం భ్రష్టు పట్టించారు. ఇప్పుడు ఏదైతే టీడీపీ, జనసేన, బీజేపీ కలయికతో ఒక కూటమి ఏర్పడి విజయకేతనం ఎగరవేశారు. ఈ ముగ్గురు మూడు పార్టీల అధ్యక్షులకి మేము మనవి చేసుకునేది Haindava Sainyam ద్వారా వెంటనే తిరుపతిలో జరుగుతున్న అన్యాయాలను అరికట్టి తిరుపతి దేవస్థానంలో ఉన్న అన్య మతస్థులు వెంటనే వారిని ఉద్యోగాల నుంచి తొలగించి హిందూ ధర్మం ఆచరించే వాళ్ళని, హిందూ ధర్మంపై గౌరవం ఉన్న వాళ్ళని తీసుకోవాలి. వెంటనే ప్రక్షాళన జరగాలి తిరుపతి దేవస్థానంలో. లేకపోతే హిందూ ధర్మానికి కానీ హిందువులకు కానీ అక్కడ మనుగులు లేని. దయచేసి వెంటనే ఈ మూడు పార్టీలకి సంబంధించిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వీరందరూ ఒకసారి మేము మరీ మరీ ఈ సనాతన ధర్మానికి జరుగుతున్న అన్యాయాలు మీ దృష్టికి తీసుకురావాలి కాబట్టి మేము మరొక్కసారి తీసుకురావాలి Haindava Sainyam ద్వారా. మన నారా చంద్రబాబు నాయుడు గారు టీడీపీ అధ్యక్షులు, అలాగే జనసేన అధ్యక్షులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, అలాగే మన బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు పురంధేశ్వరి గారు దీనిపై వెంటనే దృష్టి పెట్టి అక్కడ అన్నదానం కానీ, క్యూ లైన్లో చంటి పిల్లలకు పాలు ఎప్పుడు పాలు పంపిణీ జరిగి అలాంటి ఏమీ లేవు ఈ మధ్యకాలంలో. ఇలాంటివన్నీ, అలాగే అక్కడ ఉండే ఎవరైతే సెక్యూరిటీ గార్డులు కానీ ఒక్కరికి కూడా నామం ఉండలేదు. అంటే దైవభక్తి అవసరం లేదు, అన్య మతస్థులు మన హిందూ దేవి దేవతల దేవస్థానంలో వచ్చే డబ్బులు కావాలి కానీ అక్కడ ఉండే భక్తి కానీ భక్తుల్ని కూడా సరైన పద్ధతిలో వాళ్ళు చూడకుండా వాళ్ళ మీద తిరగబడతామని ఎన్నో గ్రామాల నుంచి వచ్చి అక్కడ అన్నదానం అంటే ఎంగమాంబ అన్నదాన సత్రంలో అసలు ఎంత నాణ్యమైన భోజనం ఉండేది గతంలో. అలాంటిది అక్కడ సరైన సౌకర్యాలు లేవు, ఆ భోజనం కూడా నాణ్యత లేదు. చాలా మంది బాధపడుతూ ఆ రైస్ తినలేక చాలా సార్లు మన సోషల్ మీడియాలో చూసాం, ఆ రైస్ ఎంత దారుణంగా ఉందో, కర్రీస్ కానీ ఏవి బాగోలేదు. కొన్ని లక్షల లక్షలు ఆ ఎంగమాంబ అన్నదాన సత్రంకి ఎంతో మంది మహానుభావులు డొనేషన్ చేస్తున్నారు. ఈ డబ్బు అంతా తప్పుదారి పడుతుంది. అలాగే దేవస్థానానికి సంబంధించిన ప్రతి ఒక్క రూపాయి కూడా ఈ 5 సంవత్సరాల టైంలో రాజకీయ ఒక నాయకుల కబంధస్తాల్లో అనేక ఇబ్బందులు పడుతున్న ఈ దేవస్థానాన్ని ఇప్పటికైనా ఈ మూడు పార్టీలు కలిపి మహాకూటమిగా ఏర్పడి విజయకేతనం ఎగరేశారు. కాబట్టి ముందుగా మన తిరుమల తిరుపతి దేవస్థానాన్ని ప్రక్షాళన చేసి అక్కడ ఉన్న అన్య మతస్థుల్ని వెంటనే మీరు ఉద్యోగాల నుంచి తొలగించాలని Haindava Sainyam ద్వారా మేము మిమ్మల్ని డిమాండ్ కాకుండా ప్రాధాయపడతాం. ఎందుకంటే ధర్మాన్ని కాపాడాలి, ఈ దేశాన్ని కాపాడాలి, అలాంటి పుణ్యక్షేత్రాలను కూడా కాపాడుకోవాలి. దయచేసి దీని మీద వెంటనే చర్యలు తీసుకోవాలని, ఇప్పుడు ఏదైతే మహాకూటమి అధికారంలోకి వచ్చిందో ప్రమాణ స్వీకారం అయిన వెంటనే తిరుమల తిరుపతి దేవస్థానాన్ని ప్రక్షాళన చేయాలని కోరుకుంటూ Haindava Sainyam ద్వారా మిమ్మల్ని వేడుకోవడం జరుగుతుంది. అందరికీ జై శ్రీరామ్, జై హింద్.